హాయ్ అండి, అందరికీ నమస్తే.
ఈ ప్లేటు
ఓ my God,
ఇద్దరు ఫోన్లు చేస్తూ ఉంటావు అలాగా. అంటే బాగా కనపడుతుంది, ఇటు రమ్మండి. ఏది ఎక్కడ కనపడుతుంది ఇక్కడ?
సూపర్ కనపడుతుంది చూడు. ఏంది జారుతున్నాయి ఫోన్లు?
బజ్జీలు సూపర్ ఉన్నాయని చెప్పమ్మా. నా ముఖం మాడిపోతుంది.
బజ్జీలు
ఏమండి బజ్జీలు సూపర్ ఉన్నాయి, బాగున్నాయి.
ఏం బజ్జీలు ఇవి?
అరటికాయ ఈయన ఓనర్ గారండి. బజ్జీలు సూపర్ ఉన్నాయండి. ఓకే.
అరటికాయ బజ్జీలు.
మరి మీకు తెలీదా? ఒకటి తిన్నా తెలియదా?
అరటికాయ బజ్జీలు ఎప్పుడు తినలా నేను, ఫస్ట్ టైం. నిజం, నా లైఫ్లో ఫస్ట్ టైం తినడం.
నేను ఎన్నిసార్లు వేసి పెట్టాను పిచ్చోడా, చెప్పు ఒకసారి.
ఒకసారి ఏదో ఇంత ఇంత ముక్కలు పెట్టినావు అరటికాయ బజ్జీలు, కానీ ఇలాంటివి అయితే ఫస్ట్ టైం తిన్నాం.
ఇవి నిలువు కోసాడు, మనమేమో జీరోలు కోస్తాం.
నాగుల చవితి శుభాకాంక్షలు అండి. పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చాము. వచ్చి ఇక టిఫిన్ చేస్తున్నాం. నువ్వు ట్యాబ్లెట్లు దాంట్లో పెట్టుకోవాలి పర్సులో, తినగానే వేసుకుంటే పని చేస్తుంది.
వేసుకున్నా, పొద్దున వేసుకున్నాం, పొద్దుటే పరగడుపున. ఏదైనా పొట్టలో పడితే ప్రాణం లేసి వస్తుందండి బాబాయ్. నాకు గుర్తుగానండి, చిన్నప్పటి నుంచి అంతే నేను.
చిన్నప్పటి నుంచి మైండ్ పని చేయదండి కనకానికి పాపం.
అందుకే నేను పిచ్చోడు పెట్టాను పేరు. నా మైండ్ పనిచేయలేదు చూడండి మరి. 13 ఏళ్ళ నుంచి సిటీలో పెరుగుతున్నానండి. మగోళ్ళే అందరూ అంటారు లక్ష్మి గారు మగోడే అంటారండి. ఇంకా మా వాళ్ళు నవ్వుతారు, కింద అది లేదు కానీ లేకపోతే మగోడివే అంటారు.
నాగుల చవితి రోజు ఎవరికన్నా పుట్టకెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్తారు?
మళ్ళీ అది నువ్వు చెప్పగే అందరికీ తెలిసినేగా, ఏదో మర్చిపోయానండి పాలు గుడ్డుని అని చెప్పాడు. ఇంకా అదో తెగ చెప్పేస్తున్నాను, అందరికీ చెప్పేస్తున్నాడు.
పుట్ట అంత దూరంలో ఉంది, నాకు ఒక గుడ్డు తీసుకోరన్నా. అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ మర్చిపోయారు, అన్నీ మర్చిపోయారండి అంటుంది. అది కనకం బ్రెయిన్ పవర్ ఎక్కువైతుంది రోజు రోజుకి.
5 రోజుల నుంచి షుగర్ టాబ్లెట్స్ వేసుకుంటలేదండి. పరాటి మాటలు వస్తున్నాయి, నీరసం వస్తుంది.
ఉమ్,
అది చచ్చినట్టు రాత్రి 6కి వెళ్ళానండి హాస్పిటల్కి, 9:30 ఇంటికి వచ్చాను.
ఉమ్, ఉమ్. హాస్పిటల్కి వెళ్ళి ఏం ఘనకార్యం చేసిందో చెప్పానా? పెద్ద పెద్ద ఘనకార్యం చేసింది.
డబ్బులు వదిలేసాను.
500 నోటు ఇచ్చింది, ట్యాబ్లెట్లు ఒకటి పట్టుకుంది, వచ్చేసింది.
ఇంకా 250 ఇవ్వన్నారు. ఆవిడ ఫోన్ చేశారండి, మళ్ళీ వచ్చి తీసుకోండి అన్నారు. ఆ ఏదో నా ఆటో అని తీసుకెళ్ళాడు. ఏమంటున్నాడో తెలుసండి, ఎందుకని డబుల్ ఛార్జ్ అయిపోతుంది అంటున్నాడు. నేను ఇచ్చేటోడు ఆడికి ఎందుకు చెప్పండి. ఇంకే కోట శ్రీనివాసరావు ఉన్నాడు కదండి, అది ఇచ్చి 250 అయినా నీకు 250 దారి ఖర్చు అయిపోతుంది అన్నాడు.
మరి ఆ 250 కోసం పోతే దారి ఖర్చు ఎంత అవుద్ది? పోవడానికి రావడానికి 120, మళ్ళీ 2 సార్లు పోయి రావడానికి 120 120, 240 రూపాయలు అక్కడే అవుతుంది.
వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు అన్నాడు. వాళ్ళు ఫోన్ చేసి లక్ష్మి దాంట్లో అరటికాయలు ఉంటుంది, ఏం పర్లేదు, అరటికాయలు అలాగే ఉంటుంది, కానీ ఇంకా కొంచెం వేగాలి, వేగితే బాగుంటుంది.
ఇది ఎందుకు నల్లగా ఉంది? అరటికాయ తోలు
అరటికాయ ముక్క
తోలు తోలు
తొలి తొలి కోసేస్తారు, మరి తొక్కతో కోసేస్తారు, అలా కలిసిపోతుంది.
ఇలా చూస్తా అంటే తినాలనిపించట్లా.
ఏం కాదు, నల్ల పిల్లని వదిలేస్తావా నువ్వు చెప్పు.
అవునా? ఎటు పోయి నల్ల పెళ్ళాం అంటది, లేకపోతే ఫస్ట్ నైట్ లాస్ట్ నైట్ అంటది.
మరి అవును, వాళ్ళ నల్లపిల్ల వస్తుంది వదిలేస్తావా? క్రీములు రాసేస్తారు పెళ్లి కూతురప్పుడు, తెల్లగా అంటుంది, చేసుకుంటావు, తర్వాత క్రీములు రాయదు నల్లగా వస్తుంది, మరి వదిలేస్తావా చెప్పు.
చెవులో బుట్టలు ఎప్పుడు కొన్నావు?
పోటీలో తీసుకుంటావు. ఏం కూర వండాలో ఇవాళ? కూరగాయలు ఏమి లేవు ఇంట్లో.
మటన్ మటన్
నిన్న మింగే కదా మటను, మళ్ళీ మటన్ ఏంటి?
సగం మటన్ ఎలకలే చేస్తా పోయినాయి.
రసం పెట్టమని ఎవరో చెప్పారు, మర్చిపోయాను. ఎవరు? బెంగళూరు బుజ్జమ్మ.
ఉమ్,
రసం పెట్టండి అన్నారు. ఆ రసం అండి మటన్ తిన్నాడు అన్నారు.
ఉమ్.
ఫోన్లేంటి రేపన్నా పెట్టండి రసము.
రసం అంటే తెలుసా? చారు.
ఏం చారు? పప్పు చారా?
చింతపండు వేసి వాటర్ వేసి ధనియాలు వేసి మరగనిచ్చాక తాలింపు పెట్టడమే. అల్లం ముక్క, కరివేపాకు, మెంతులు, ఆవాలు తాలింపు. అది
అట్లానే మన ఇంట్లో కరివేపాకు చెట్టు ఉందిలే, ఇబ్బంది లేదు.
అలా కెరక్కు. దారిలో కరివేపాకు చెట్టు కనపడితే పీకానండి తప్ప మన దొడ్లో వేసుకొచ్చింది. మింగేయటానికి ఫస్ట్ ఉంటాడు, పైకి మాత్రం రాడండి.
భక్తి బాగానే ఉంది కనకం దగ్గర. పొద్దున్నే లేచింది, నాగుల చవితి నాగుల చవితి పోవాలి పోవాలి అని చెప్పి వాకింగ్కి పోయి వచ్చింది. ఈరోజు వాకింగ్ కాదు రన్నింగ్ చేసిందంట, పరుగు పెట్టిందంట ఈరోజు వాకింగ్.
పరుగు 2 పరుగులకి గుండె కొట్టుకుంటుందండి బాబాయ్ అని కూర్చున్నాను.
చిన్నగా అలవాటు చేసుకోవాలి కానీ పరుగు ఒక్కసారి పరిగెత్తకూడదు.
శరీరం బాడీ అంతా ఊగిపోతుందండి.
మెల్లగా నేర్చుకోవాలి, అలవాటు చేయాలి బాడీకి. అలానే ఒకేసారి పరిగెత్తామా ప్రాబ్లం అవుద్ది.
మా నాన్నగారి ఆరోగ్యం కూడా చాలా మంచిదండి. లాస్ట్ ఒక ఎదవ గొడవ పెడితే దాన్ని ఆలోచన ఏంటి గొడవ అంటే 6 పిల్లల్ని ఇలాగే అందరిని బయటికి పంపించేసాం అన్నాడు. పార్క్ కడతారండి ఒక ఎదవ. అప్పుడు ఇంటికి వచ్చి 3 రోజులు ఆలోచించేటప్పటికి మైండ్ దెబ్బేసింది. చేతులు వచ్చేస్తున్నాయి, కాళ్ళు వచ్చేస్తున్నాయి అంటే ఉన్నారు కదండి ఒకటి మింగేవాడు తీసుకొచ్చి హాస్పిటల్ 10 లక్షలు అవుతుందని ఇంటికి తీసుకొచ్చేసారండి. చూసారా, అలా పాపం ఒక నెల ఉండి వచ్చింది.
ఓకే ఓకే
అదే నేను ఉంటే చెబుతానండి.
ఫినిష్.
ఆయనకి ఎంతవరకు రుణం ఉన్నదండి నాన్నగారికి, అంతే.
వీళ్ళ నాన్నగారు చాలా సంపాదించిండ్రంట కానీ నిలబెట్టుకోలేకపోయారంట. Tea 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 నేను తాగాను, ఇష్టపడను ఎక్కువగా. ఎప్పుడన్నా ఒకసారి తాగుతా. కానీ ఇప్పుడు
నేను ఇష్టపడిన ఇంటికాడ బయట
కొంచెం గొంతు నొప్పి ఉంది, అది తగ్గుద్దని తాగుతున్నా.
ఎప్పుడు జరగలేదండి నాగేంద్ర పూజ అంత నిండుగా జరిగిందండి ఇవాళ. నేను తెచ్చుకోలేని అన్నీ తెచ్చుకుని ఇచ్చారండి. సూర్యగతం అన్నాడు మా రాజుగారు. మూడో సందులో ఉంటారండి. ఆవిడ కొడుకు సంపాదించాక చాలా బాగున్నారండి. అన్ని డాబాలు అవి ఇవి కట్టేసుకున్నారు, కార్లు గీర్లు.
చిన్న లేవా డబ్బులు? నేను ఇస్తాను ఇవి.
ఎక్కడి నా దగ్గర డబ్బులు?
నీ ఫోన్లో కొట్టలేదే.
ఎవరి దగ్గర ఉన్నాయి? ఎవరిని అడుగుతున్నాను? 30 రూపాయలు ఉన్నాయి నా దగ్గర.
అద్దె టీకి ఇచ్చే, టిఫిన్ డబ్బులు తర్వాత నేను. టీ ఎంత? 20.
మొన్న మొన్న ఉంటే తినిపించలేదా టిఫిను?
నేను ఇస్తానులే ఇవి ఇచ్చాడుగా. నువ్వు అలా కదమ్మా, ఇప్పుడు తేలేదని అడిగాను.
మొన్న ఉంటే తినిపించిందా తినిపించలేదా?
అన్నీ
ఇప్పుడు 35 రూపాయలు ఉన్నాయి నా దగ్గర.
నువ్వు తినిపించినట్టు అక్కడ అర్థమవుతుంది అందరికీ.
అయ్యో 35 రూపాయలు కూడా లేవు. పాల దగ్గర ఇచ్చిన.
ఫోన్లో బిల్లు వేసి.
పాలకు ఎవరు ఇచ్చింది? నేనేగా. పాలు గుడ్లు అక్కడే అయిపోయినాయి. నిన్న 200 అయిపోతే 200 అయిపోయి కొట్టినావుగా తిరుపతి నుంచి.
నేనైపోగొట్టడం ఏంటి? నువ్వు బిర్యానీ కొనుక్కున్నావు, డ్రింక్ కొనుక్కున్నావు. ఇక తర్వాత 50 ఉంటే 30 రూపాయలు నేను అప్పు పెట్టాను, 30 రూపాయలు కొన్నాను. నామే పెట్టుకో, యాక్షన్ చేయకు.
100 రూపాయలు బిర్యానీ కొన్నా.
అమ్మ బిల్లు వేసిమ్మను, ఫోన్పే అవ్వట్లేదు, బిల్లు వేసిమ్మను, సాయంత్రం ఇచ్చేద్దామని స్లిప్ వేసిమ్మను. రెండు ప్లేట్లు 60, 70, 80. ఒక బిల్లు వేసి ఇచ్చేమని నేను ఒక ఆయన తెచ్చి ఇస్తాను.
ఇప్పుడు నో అనాలి అతను.
వాళ్ళు ఏమంటారు మాకు తెలుసున్న వాళ్ళు, మన దేశం అంతటా తెలుసున్న వాళ్ళే.
మామూలుగా ఉండదు కామెడీ ఇప్పుడు.
నువ్వు
నో నో అంటే
ఫోన్పే అవ్వట్లేదమ్మా, బిల్లు వేసి.
ఇప్పుడు డబ్బులు ఇచ్చే ఇక్కడి నుంచి కదలాలి అంటే కనుక నీ పనిలో పెట్టి వెళ్ళిపోతా నేను.
అవును, నేను తోముతాను, నేను తోముతాను, నేను నీ చేత కడిగింతాను. తెచ్చి తింగరదాన్ని అనుకోకు, నేను చూపులుగా తింగరదాన్ని. నేను నీ త్వరగా తింగరమని ఇప్పుడు చెత్త ముదురు మంచి పనులే చేస్తాను, అంతేగాని చెడ్డకి వెళ్ళనండి నేను.
కరెక్ట్ అండి. లైట్ అయిపోయిందా? లైట్ పోయిందా?
నువ్వు మాట్లాడుతున్నావు లైట్ పోయింది. ఇన్నాళ్ళ నుంచి నేను అదే అనుకుంటున్నాను, అక్కడ లోపల ఉందని తెలియదు, నిన్న తెలిసింది నాకు.
ఏంటిది హోటలా?
ఈగలు కొడతా అంటే
మనం పోయి ఆడ కింద కూర్చొని ఈగలు కొట్టుకుంటా తింటున్నాం.
చూసావా, అక్కడైతే టిఫిన్ 20, ఇక్కడ ఇంకో 10 ఎక్కువ, అంటే 20 రూపాయలు ఎక్కువ అంట.
ఇది పెద్ద హోటల్ కదా, అందుకని రేట్ ఎక్కువ. అది చిన్న హోటల్ కదా, రేటు తక్కువ.
కానీ అక్కడ ఇడ్లీలు బాగుంటాయి, పెద్ద పెద్ద బజ్జీలు ఇంకో 2 ఎక్స్ట్రా, 6 బజ్జీలు ఇంతంత ఉంటాయి అక్కడ. ఇక్కడ ఇంత ఉంటాయి. సాయంత్రం వస్తుంది, ఇలా వచ్చి ఇచ్చింది.
వావ్, ఓనర్ ఒప్పేసుకున్నాడు కనకం మాటలకి.
పన్నెండు కెమెరా తిప్పుతుంటే చక్కగా వచ్చావు.
నీ ప్లేట్ నీ ప్లేట్ తీసేసిండ్రా, నా ప్లేట్ తీయలేదేంది?
అదే మరి ఫింగర్తనం అంటే అదే.
ఇదేంది అసలు కామెడీ?
యాక్షన్ చేస్తున్నాడు.
ఓ రెండు ప్లేట్లు దీంట్లోనే ఉన్నాయా?
తెలిసిండే నాటకం ఆడతాడంటే నిజం అనుకోకండి మీరు. నేను పిచ్చిముండే సమాధానం చెబుతాను.
వేడి వేడిగా తాగుతుంటే గొంతు నొప్పి లేదు, బాగుంది, ఉపశమనం కలిగింది.
ఇంకోటి లేకపోతే జ్వరం వచ్చేసి జ్వరం వచ్చేసింది అనుకో. నాకు జ్వరం యాక్షన్, వీడి యాక్షన్ తెలిసిపోతుంది కానీ హాస్పిటల్ తీసుకెళ్ళి జ్వరం లేదు, తొక్కలేదు, ఏమీ లేదండి, బాగానే ఉన్నట్టు నీరసం ఉన్నది మీకు ఆవిడకి నీరసానికి రాసిచ్చాను అన్నారు.
నువ్వు యాక్టింగ్ చేసినట్లేదు, నిజంగా బాధపడుతున్నావేమో అనుకున్నా.
ఎంత సూపర్ చేయండి, నాకేం చేస్తానండి మీరు అందరూ అలా అని పెద్ద అయిపోయారు అందరూ కూడా.
నాయన నేనేం నాగేసిన అమ్మ తల్లి,
ఏమి చేతులు పోసేస్తే ఏం చేస్తామండి, నాకు ఇస్తాం ఎవరైనా సాధన నాకు ఇస్తాం.
నేనేం చేసినా కనుక ఇప్పుడు అసలు నేను వీడియో కూడా పెట్టుకోవాలా, పెట్టుకుంటావా నాయన వీడియో అన్నది, సరే కనుక అని పెట్టినా.
చా మీరే చూడండి పుట్ట దగ్గర ఎన్ని వీడియోలు తీసాడు.
రెండే కదా వేసింది.
అంతసేపు రెండేనా? అయ్యా మరి కొంచెం చిన్న తీయకు కదా.
వాళ్ళు పూజ చేసేటప్పుడు ఒకటి, నువ్వు పూజ చేసేటప్పుడు ఒకటి, నేను పూజ చేసేటప్పుడు ఒకటి.
ఇప్పుడు వాళ్ళు వార్నింగ్ ఇస్తారేమో చూడు, మేము పడ్డం తీసేయమని. వాళ్ళని ఎందుకు తీసావు?
వాళ్ళేం కనిపించలేదు, నువ్వే కనిపిస్తున్నావు.
అలా తీకి ఇక్కడ ఊరోళ్ళు తప్పులు ఆడతారు ఇష్టం లేక నాటకం. ఆ ముండలో నాకు ఇష్టం లేక ఫిట్టింగ్ పెట్టారు కదా,
అక్కడే అక్కడ తప్పే ఉంది అసలు.
అందుకే మరి ఫిట్టింగ్ పెట్టారు కాబట్టి మనం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, తీయొద్దు ఎక్కడా కూడా వీడియోలు.
గుళ్ళో గుళ్ళో ఎంతో మంది పూజలు చేసుకుంటా ఉంటారు, వీడియో తీసుకుంటారు ఎంతో మంది, దాంట్లో ఏముంది, దానికి కూడా భయపడతా.
ఇక్కడ ఊరు తెలియదు కాబట్టి తీరమ్మా, హైదరాబాద్ కాదు కదా.
ఉమ్,
ఇక్కడ శంకినీ ముండలో శంకినీ జాతికి చెందిన వాళ్ళు, ఇంకా వాళ్ళ నోట్లో నోరు పెట్టలేము.
ఉమ్,
మాట్లాడితే పోలీస్ స్టేషన్ చెప్తారంట. మరి ఎయ్యండి, ఎందుకు బెదిరిస్తున్నారు అలా 2 సార్లు నేను అన్నాను.
ఉమ్,
వాళ్ళు రాని ఉండి చెబుతాం, కాళ్ళు ఎరుగుడితే ఒకసారి వేసి చూడండి, తర్వాత మీ కాళ్ళు ఉంటాయి లేవో మీరు చూస్తున్నారు కానీ అన్నాను.
ఉమ్, ఉమ్.
అంతే, నోరు మూసుకోరు.
గట్టిగుండే కనుక నీది నీది షేక్,
మరి అవును, అనవసరంగా ఎందుకు కాళ్ళు ఎరుగుడతారా? ఏమని ఎరుగుడతారు?
నీది షేక్,
దొంగతనం చేసామా, లంచం చేసామా, దొంగ కాళ్ళు ఎరుగుడతారా? అవి చేసినా కూడా ఎవరు ఎరుగుట్టడానికి హక్కు లేదు. వాళ్ళిద్దరికి ఇష్టమైంది దబ్బేశారు అంతే.
గుండె గట్టిది.
వీళ్ళు మన ఊళ్ళో ఎప్పుడూ కూడా లోకు ఉంటే నేల మీద కాలుతో రాసేస్తారండి, లేదు అంటే జుట్టు అట్టేసుకుంటారు, లేదు అంటే కాళ్ళు అట్టేసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. టాబ్లెట్లు వేసుకుంటున్నా జలుబు తగ్గలేదు దేనికి? జలుబు తగ్గట్లేదు దేనికి?
నీకా తడిసే కదా జబ్బు వస్తుంది.
నడు ఇంక పోదాం. ఇంకేమన్నా తాగుతావా? Boost, Horlicks.
నువ్వు ఇప్పిస్తే తాగుతాను.
నువ్వు కదా నా డబ్బులు కదా.
గవర్నమెంటా? అప్పు అప్పేగా,
అదే అప్పు ఎవరు కడతారు?
రేపు కడదాంలే, ఎవరో ఒకళ్ళు కడదాం.
అది ఎవరు కడతారు రేపు? జరా అది తెలివైన లక్షణం అంటే చేత ముదిరండి. అల్లు రామలింగయ్య, కోట శ్రీనివాస్.
అన్నా అన్న హార్లిక్స్ హార్లిక్స్ తీసుకురా అన్న ఒకటి.
మరే ఈ దొంగ డైలాగులు
హార్లిక్స్ హార్లిక్స్ హార్లిక్స్. ఏమో ఆయన మొహం కూడా చూడట్లేదు.
రంగులు రంగుల చిలక కలగవా ఓ అల్లరి చూపుల రాజా, నీ మీద ప్రేమే ఉందయ్యా.
వీళ్ళు తిన్నదే అప్పు, మళ్ళీ ఇలా హార్లిక్స్ కావాలా అని చూస్తుంటారు. కొంచెం పాట మార్చు.
సాయితు ఓ సాహితు పన
వద్దులేమ్మా,
అనవసరంగా మా పాట పాడించావు
సాయి పైన పాటలు వద్దులేమ్మా.
కదా.
ఇప్పుడు ఎక్కడ చెయ్యి ఎక్కడ కడుక్కోవాలి? ఇప్పుడు చెయ్యి కూడా కడిగేసుకున్నావా?
నేను చెయ్యి ఎలా కడుక్కున్నాను, ఎలా కడుక్కున్నా అవసరం నన్ను అడగటం నువ్వు అక్కడెక్కడ కడుక్కుంటాయి నీళ్ళు అడుగు.
మరి నేను చెయ్యి ఎక్కడ?
బాగా తింగర బుచ్చిగాడండి బాబు, తింగర బుచ్చిగాడిని పెంచుకున్నాను నేను. ఛీ, వద్దు పొడమావులు డ్యాన్స్ చేస్తాడండి.
ఓకేనండి,
16 ఏట చేసాడు. అబ్బబ్బబ్బబ్బా, లవ్ చేసేసాడండి దాన్ని. వాళ్ళు పట్టుకుని ఏం ప్రేమించేసాడో నేను చెప్పలేను ఇంకా.
ఓకేనండి, బాయ్ అండి.
రా.